సాధారణంగా బీజేపీకి ఉన్న లక్షణం తన కూటమిలో ఉన్న పార్టీలతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండటం, ఎంతవరకు స్పందించాలో అంతవరకే స్పందించడం. ఎక్కడో ఒకరిద్దరి విషయంలో తప్ప బీజేపీకి ఎప్పుడూ మిత్రపక్షాల విషయంలోనూ నమ్మకం అనేది పెట్టుకోదు. దీనికి కారణం ఆయా మిత్రపక్షాలు ఎప్పుడు ఎలాంటి యూటర్న్ తీసుకుంటాయో, ఎప్పుడు ఎలాంటి పందా అనుసరిస్తాయో తెలియకపోవడం, పైగా మైనారిటీ ఓటు బ్యాంకు కోసం అర్హులు చాచటమే. దీంతో బీజేపీ తన మిత్రపక్షాల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుంది. అయితే అందరినీ కలుపుకుని పోయినట్టే కనిపిస్తుంది. కానీ దీర్ఘకాలికంగా ఎక్కడా అలా కనిపించదు. అందుకే Congress తో ఉన్న మిత్రపక్షాలతో పోల్చితే బీజేపీతో ఉన్న మిత్రపక్షాలకు చాలా తక్కువ లైఫ్ ఉంటుంది. పైగా బీజేపీకి కూడా చాలా ప్రాంతీయ పార్టీలు విశ్వసించవు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీల మాటున తమ ఓటు బ్యాంకు పెంచినందుకే కమలనాథులు ప్రయత్నించడమే వాదన ఉండటమే. కానీ ఈ రెండు వాదనలకు భిన్నంగా janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు బీజేపీకి మధ్య బాగానే కెమిస్ట్రీ కుదిరిందని అంటున్నారు పరిశీలకులు. బీజేపీ వ్యూహాలకు అనుగుణంగా pawan kalyan నడుచుకోవటమే కాదు, అసలు బీజేపీని మించి అన్నట్టుగా వాయిస్ను వినిపిస్తుండటం ఇప్పుడు బీజేపీకి కలిసి వస్తున్న అంశంగా మారింది. నిజానికి నిన్న మొన్నటి వరకు యూపీ సీఎం యోగి మాత్రం బీజేపీ స్థైందిక విధానాలపై బలమైన గళం వినిపించేవారు. మిగిలిన వారు అటు ఇటుగా ఉండేవారు. కానీ పవన్ విషయంలో బీజేపీ సంస్థాగత నాయకులకు మించిన పవర్ కనిపిస్తోంది. సనాతన ధర్మం పేరుతో ఆయన చేస్తున్న ప్రచారం దేశ సరిహద్దులకు వరకు పాకింది. అంతేకాదు, ఫ్లక్స్ బోర్డు ఉన్నట్టుగానే సనాతన ధర్మం కోసం బోర్డు ఉండాలన్నది ఆయన వారాహి డిక్లరేషన్లోనే ఉంది. బంగ్లాదేశ్లో ఇస్కాన్ ప్రతినిధిపై జరిగిన దాడి అనంతర పరిణామాలపై ఆయన స్పందించిన తీరు వంటివి బీజేపీకి, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్కు కూడా పవన్ కళ్యాణ్ను కనెక్ట్ అయ్యేలా చేసిందంటే ఆశ్చర్యం వేస్తుంది. అందుకే బీజేపీకి పవన్కు మధ్య కెమిస్ట్రీ అద్భుతంగా ఉందని అంటున్నారు పరిశీలకులు.